IPL 2024 ఈ వేలం ఎవరి ఊహలకు అందట్లేదు. ఫ్రాంచైజీల అంచనాలకు భిన్నంగా ప్లేయర్లను కొనుగోలు చేస్తున్నారు. ఐపీఎల్ వేలం చరిత్రలోనే అత్యధికంగా పలికిన ప్లేయర్గా ఆస్ట్రేలియా ప్లేయర్ Michael starc రికార్డును సృష్టించాడు. 24 కోట్ల 75 లక్షలకు అతడిని కోల్కతా నైట్ రైడర్స్ సొంతం చేసుకుంది. మరొక ఆస్ట్రేలియా ప్లేయర్ pat Cummins, ఇతని కూడా భారీ ధర పలికింది. ఇతడిని సన్ రైజర్స్ హైదరాబాద్ 20 కోట్ల 50 లక్షలు పెట్టి కొనుగోలు చేసింది. అయితే అన్కాపుడ్ ప్లేయర్లు ఈ వేలంలో భారీ ధర పలికారు. సమీర్ రిజ్వీ కోసం చెన్నై సూపర్ కింగ్స్ 8 కోట్ల 4 లక్షలకు కొనుగోలు చేసింది. కనీస ధర 20 లక్షలకు వచ్చి రిజ్వీ కోసం చెన్నైతో గుజరాత్ టైటాన్స్ తీవ్రంగా పోటీ పడ్డాయి. లాస్ట్కి రిజ్వీని సిఎస్కే కొనుగోలు చేసింది. ఉత్తరప్రదేశ్కి చెందిన ఈ ప్లేయర్ సమీర్ రిజ్వీ మంచి హిట్టర్ అని చెప్పొచ్చు. దేశవాళీ క్రికెట్లో మంచి రికార్డ్ ఇతని సొంతం. అతడిని రైట్ హ్యాండెడ్ సురేష్ రైనాగా పిలుస్తారు. మరొక అన్క్యాప్డ్ ప్లేయర్ శుభం దుబే, ఇతను కూడా జాక్పాట్ కొట్టాడు. 20 లక్షలతో బేస్ ప్రైజ్తో వచ్చిన అతడి కోసం రాజస్థాన్ రాయల్స్ 5 కోట్ల 8 లక్షలకు కొనుగోలు చేసింది. శుభం కోసం రాజస్థాన్ రాయల్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడింది. శుభం దుబే లేటెస్ట్గా ముస్తాఫ్ అలీ ట్రోఫీలో సత్తా చాటాడు. 7 మ్యాచ్లలో 73 సగటుతో 221 రన్స్ చేశాడు. 180 పైగా స్ట్రైక్ రేట్తో ఆడాడు. మనకు తెలిసినటువంటి మరొక ప్లేయర్, అన్క్యాప్డ్ ప్లేయర్, భారీ హిట్టర్ షారుఖ్ ఖాన్ వేలంలో 7 కోట్ల 4 లక్షలకు ధర పలికాడు. షారుఖ్ ఖాన్ కోసం పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటాన్స్ పోటీ పడ్డాయి. లాస్ట్కి వేలం రేసులో షారుఖ్ను గుజరాత్ టైటాన్స్ దక్కించుకుంది. షారుఖ్ యొక్క బేస్ ప్రైజ్ 40 లక్షలు. మరొక ప్లేయర్ కుమార్ కుషాగ్రాకు ఢిల్లీ క్యాపిటల్స్ 7 కోట్ల 20 లక్షలు కొనుగోలు చేసింది. అలాగే మరొక యంగ్ ప్లేయర్ యష్ దయాల్ను బెంగళూరు 5 కోట్లకు దక్కించుకుంది. ఈ విధంగా యంగ్ ప్లేయర్లకు అదృష్టం వరించిందనే చెప్పొచ్చు ఈ వేలంలో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని latest updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.